వార్ టూ ట్రైలర్లో యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ ఒక ప్రభంజనంలాగా కనిపిస్తున్నాడు అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారి షాకింగ్ కామెంట్స్. ఎస్ఎస్ రాజమౌళి గారు యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ గురించి, వార్ టూ ట్రైలర్ గురించి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. రాజమౌళి గారికి అలాగే జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఉన్నటువంటి బాండింగ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. రాజమౌళి గారికి ఎన్టీఆర్ లక్కీ చాంప్ అని చెప్పాలి. వీరిద్దరి కాంబోలో వచ్చినటువంటి ప్రతి ఒక్క సినిమా కూడా సూపర్ హిట్ సక్సెస్ అవ్వడం మాత్రమే కాకుండా ఇండస్ట్రీలోనే ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాయి. అయితే మరి అలాంటి రాజమౌళి గారు యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ యొక్క వార్ టూ ట్రైలర్ని వీక్షించాడట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఈ ట్రైలర్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక రాజమౌళి గారు మాట్లాడుతూ, వార్ టూ ట్రైలర్లో జూనియర్ ఎన్టీఆర్ని చూస్తుంటే ఒక ప్రళయం లాగా అనిపిస్తోంది. ఎన్టీఆర్ యొక్క యాక్షన్ సీక్వెన్స్, స్క్రీన్ ప్రజెన్స్ అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే బాలీవుడ్ ఎంట్రీ jr ఎన్టీఆర్ గారు ఇంత అద్భుతంగా సాలిడ్గా ఇవ్వడం నాకు చాలా బాగా నచ్చింది అంటూ యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ గురించి అలాగే ఈ వార్ టూ ట్రైలర్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. మరి రాజమౌళి గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.